కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం హోదా విషయంలో లేదంటే Pawan కళ్యాణ్ విషయంలో ప్రస్తుతం ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది కూటమి ప్రభుత్వానికే లేదంటే తెలుగుదేశం పార్టీకే ఒక అతిపెద్ద ప్రమాదం. ఎందుకంటే పవన్ని టచ్ చేయకుండా ఉండడమే బెటర్. పవన్ని టచ్ చేశారంటే ఖచ్చితంగా అది ఆయనకు కాదు వీళ్ళకే షాక్ కొడుతుంది అనేది. అంటే ఒకటి Pawan కళ్యాణ్ విషయంలో అంటే గతంలో ఆయన వైఎస్ఆర్సీపీని ఏ రకంగా టార్గెట్ చేసి ఎలా గద్దె దించాలనుకున్నారో అంతగానే Pawan కూడా వైఎస్ఆర్సీపీ అప్పుడు అంతే విధంగా టార్గెట్ చేసింది. పవన్ని దత్తపుత్రుడు అన్నా లేదంటే మూడు పెళ్ళిళ్ళు అంటూ హేళన చేసినా ఏం చేసినా అవన్నీ పవన్కి ప్లస్ అయినాయి కానీ తర్వాత ఫలితాలు చూస్తే మైనస్ అవ్వలేదు. అంటే వైఎస్ఆర్సీపీ ఎంతగా అయితే పవన్ని టార్గెట్ చేసిందో, ఎంతగా అయితే పవన్ని కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టరు మీరని అన్నారు, అలాంటిది మొత్తం ఆయన వెంట 21 మందిని తీసుకుని వచ్చారు ఇప్పుడు అసెంబ్లీకి. ఆయనతో పాటు 21 మంది ఇప్పుడు అసెంబ్లీలో అడుగుపెట్టారు. అంటే Pawan కళ్యాణ్ విషయంలో అలా ఉంటుంది ఆయన అనుకుంటే. ఎందుకంటే ఆయన ఒక రకంగా రాజకీయాల్లో కంటే ముందే పవన్ని పవర్ స్టార్గా ఆరాధించే వాళ్ళు, ఆయన అభిమానించే వాళ్ళ సంఖ్య ఎక్కువ రాష్ట్రంలో. అది ఒక రకంగా ఆ ఆరాధ్య దైవంగా భావించే వాళ్ళు ఆ నిర్ణయాలు ఈసారి కాపు సామాజిక వర్గం కలిసి రావడం ఇదంతానే ఆయన్ని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోపెట్టింది. అలాగే Pawan కూడా గద్దె దింపింది అనేది. ఇప్పుడు ఒకవేళ ఆయన మీద ఏమైనా రాజకీయం చేయాలన్నా, ఆయన్ని టచ్ చేయాలన్నా, ఆయన సీటు కదపాలన్నా కనీసం ఆలోచన చేస్తేనే అది టీడీపీకే దెబ్బ అవుతుంది కానీ Janasena కి లేదంటే Pawan కళ్యాణ్ని కూడా ఇసుమంత కూడా కదపలేరు అనేది జన సైనికులు చెబుతున్నమాట. ఇప్పుడు అందుకే Pawan కళ్యాణ్ అయితే టచ్ చేయరు, కాకపోతే Pawan కళ్యాణ్ హోదా పెంచుతారా అదే హోదాలో ఉంచి, లేదంటే అంతకుమించి హోదాలో నారా Lokesh ని కూర్చోబెట్టి ఆయన్ని డీగ్రేడ్ చేసే ఆలోచన ఏమైనా చేస్తున్నారా అనేది అయితే ఒక చర్చ నడుస్తుంది. అలాంటిది ఏమైనా జరిగితే Pawan బలం ఇంకా అమాంతం పెరిగిపోద్ది. అంటే పవన్కి కాపు సామాజిక వర్గం బలమే కాదు, Pawan అభిమానులే కాదు, ఇప్పుడు మెగా అభిమానులు వీళ్ళందరూ, ఎందుకంటే వాళ్ళు అన్ని పార్టీల్లోనే ఉంటారు. పవన్ని మోసం చేశారు, లేదంటే పవన్ని చిన్న చూపు చూస్తున్నారు, Pawan లాంటి నాయకుడిని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనే సంకేతం గనక ప్రజల్లోకి వెళ్ళిందా అది అతిపెద్ద డేంజర్ బెల్ మోగించినట్టు అవుతుంది తెలుగుదేశం పార్టీకి. అప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్న Pawan కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ అంతా తన వెంట ఉంటుంది అనే ఆలోచన అయితే జన సైనికులు చేస్తున్నారంటే. అందుకే Pawan కళ్యాణ్ని టచ్ చేయకుండా ఉండడం బెటరు. తెలుగుదేశం పార్టీ టచ్ చేసిందైతే టచ్ చేస్తే మాత్రం ఆయన బలం అమాంతంగా పెరిగి అది టీడీపీకి అతి పెద్ద దెబ్బ కాబోతుంది భవిష్యత్తులో అనేది కూడా కొంతమంది చెప్తున్న రాజకీయ జోస్యం.